Samsung A34 customer ఇప్పుడే కొన్నాడు. మన కువైట్ మనిషి, కువైట్లో బాగా సంపాదించాడు, ఇక్కడ పోగొట్టుకుంటున్నాడు. సో ఇప్పుడే కొన్నాడు. మన దగ్గర 4 ఫ్యాన్సీ నెంబర్లు కూడా కొన్నాడు కువైట్ మనిషి. ఏం చేయాలో కువైట్లో సంపాదించిన లెక్క అర్థం కాక ఫ్యాన్సీ నెంబర్లు కొంటూ సెల్లు కొంటూ పోగొడుతున్నాడు. సో ఇప్పుడైతే Samsung A34, నేను వాటర్ అసిస్టెంట్, వాటర్లో పడిన మొబైల్ ఏం కాదన్నా. సో చూద్దామా అన్నాడు, కొనిపించి మరీ వాటర్లో వేస్తున్నాం. చూడండి, ఇక్కడ చూడండి, స్నానం చేపిస్తున్నా, అదిగో ఆన్లో ఉంది.
ఆన్ చేసినారా? సబ్బు ఏమన్నా?
సబ్బు తీసుకురా కడుగుదాంనా. సో చూడండి ఫ్రెండ్స్, కొనిపించాను, వాటర్లో వేస్తున్నా. సో చూడండి, టచ్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
కెమెరా దేకో.
కెమెరా చూసారా, వాటర్లో వేసినా కానీ. మా కువైట్ మనిషి కనపడుతున్నాడా?
ఫోటో బాగుంది.
ఫోటో బాగా తీయాలా, పెళ్లి చూపులకి వెళ్తున్నట్టుంది, కొంచెం నీట్గా రెడీ అయ్యాడు. ఒక అర్ధ గంట పెట్టండి. నా దగ్గర ఉన్న శాంసంగ్ సెల్ అయితే A34 కనుక ఏదైనా ఒక అర్ధ గంట పెట్టండి. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఇదో కడుగుదాం, ఇప్పుడే కాబట్టి కొన్నది ఇట్లా కడుగుదాం.
నీళ్ళు కింద పడతాయి, మళ్ళీ తుడుచుకోవాలి మేమే.
కారుతున్నాయా నీళ్ళు? చూడండి, ఇదిగో మళ్ళీ నీళ్ళలో వేసా. సో మీరు ఎవరైనా సెల్ కొనేటప్పుడు మా దగ్గర వాటర్ టెస్ట్ కూడా ఉంటుంది, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మేము వాటర్లో వేస్తే పని చేస్తున్నాం అనుకో, ఖచ్చితంగా వాటర్లో వేస్తే పని చేస్తుంది మా దగ్గర.
చూపించాల్సిన అవసరం లేదు చెప్పు.
మీరు కూడా మా దగ్గర సెల్లు కొని వాటర్లో వేసుకొని చూసుకొని టెస్ట్ చేసుకొని తీసుకుపోవచ్చు. మీకు అంత ధైర్యం ఉందంటే, మీ సెల్లుకి అంత ధైర్యం ఉందంటే. సో ఈ కువైట్ మనిషికి డబ్బులు ఏం కాదు కాబట్టి ఈ రోజైతే ఈ సెల్ వేసా. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, మా దగ్గర Samsung A34, 4, A34 and A54 ఇట్లాంటి కొన్ని కొన్ని మోడల్స్, వాటర్ రెసిస్టెంట్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఎంఐలో వచ్చిన వాటర్ రెసిస్టెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఎంఐ అయితే నేను అంత ధైర్యం చేసి వేయలేను, శాంసంగ్ కాబట్టి నేను ధైర్యం చేసేసా. సో బ్రాండెడ్ తీసుకోండి, బ్రాండెడ్ మొబైల్ కొనండి, బ్రాండెడ్గా జీవించండి. Thank you.